Hello students, welcome to our channel. ఈరోజు మళ్ళీ ఒక పిట్టకథని చెప్పుకుందాం. ఓకే.
ఒక చిన్న గ్రామంలో రాజు అనే బాలుడు ఉండేవాడంట. ఒకరోజు స్కూల్లో గురువుగారు బోధిస్తున్నారు. పిల్లలు, గురువు అనే పదానికి మూడు అర్థాలు ఉన్నాయి. ఒకటి తండ్రి, రెండవది బృహస్పతి, మూడోది ఉపాధ్యాయుడు అని చెప్పారంట. రాజు అర్థం చేసుకున్నట్టే తలూపాడు, కానీ లోపల ఆలోచించాడు, ఒకే పదానికి మూడు అర్థాలు ఎలా వస్తాయబ్బా అని. రాత్రి ఇంటికి వెళ్ళి తండ్రిని అడిగాడు, నాన్న, గురువు అంటే నువ్వా, లేక మా టీచరా, లేదంటే దేవతల గురువా అని అడిగాడంట. తండ్రి నవ్వి, ఆ మూడు సరైన సమాధానమే బాబు అని చెప్పాడంట. నీకు మొదటిగా అక్షరం నేర్పింది నేను, కాబట్టి నేను నీ గురువుని. కానీ నిత్యం పాఠాలు నేర్పేది నీ స్కూల్ టీచర్, అతడు కూడా నీ గురువు. మరి మన జ్ఞానం కోరే సమయంలో మన మనసుని మార్గం చూపే దేవుడు బృహస్పతి కూడా గురువే అని చెప్పారంట. రాజు ఆశ్చర్యపోయాడు. అంటే గురువంటే కేవలం టీచర్ కాదు కదా నాన్న అని అడిగాడంట. తండ్రి చిరునవ్వుతో అన్నాడు, అవును బాబు, ఎవరు నీకు జ్ఞానాన్ని ఇస్తారో వాళ్లే నీ గురువు అని చెప్పాడంట. ఈ విధంగా గురువు అంటే తండ్రి, బృహస్పతి, ఉపాధ్యాయుడు అని మూడు రకాల అర్థాలు ఉన్నాయి. కాబట్టి వీటినే నానా అర్థాలు అంటాం. ఇప్పుడు మనం 10వ తరగతి పబ్లిక్ పరీక్షలలోని తెలుగు ప్రశ్నాపత్రంలో విభాగం 3లోని 16వ ప్రశ్న అయినటువంటి నానా అర్థాలు చూద్దాం. ఫస్ట్ వన్, గురువు, తండ్రి, బృహస్పతి, ఉపాధ్యాయుడు. గురువు అంటే తండ్రి, బృహస్పతి, ఉపాధ్యాయుడు. అర్థం ధనం, శబ్దార్థం, కారణం. అర్థం ధనం, శబ్దార్థం, కారణం. ఫలం పండు, ప్రయోజనం, సంతానం. ఫలం పండు, ప్రయోజనం, సంతానం. బుధుడు పండితుడు, ఒక గ్రహం, చంద్రపుత్రుడు. బుధుడు పండితుడు, ఒక గ్రహం, చంద్రపుత్రుడు. వంశం కులము, వెన్నెముక, గుంపు. వంశం కులము, వెన్నెముక, గుంపు. బతుకు జీవనం, స్థితి, జరుగుబాటు. బతుకు జీవనం, స్థితి, జరుగుబాటు. సంతానం బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం. సంతానం బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం. సంసారం కాపురం, కుటుంబం, పుట్టుక. సంసారం కాపురం, కుటుంబం, పుట్టుక. ధర భూమి, వెల. ధర భూమి, వెల. శ్రీ లక్ష్మీదేవి, సంపద, సాలెపురుగు. శ్రీ లక్ష్మీదేవి, సంపద, సాలెపురుగు. వారి నీరు, పంచదార. వారి నీరు, పంచదార. పదము పాదము, శబ్దం. పదము పాదము, శబ్దం. మిత్రుడు స్నేహితుడు, సూర్యుడు. మిత్రుడు స్నేహితుడు, సూర్యుడు. హరి విష్ణువు, కోతి సింహం. హరి విష్ణువు, కోతి సింహం. గజం ఏనుగు మూడడుగుల కొలత. గజం ఏనుగు మూడడుగుల కొలత. మోక్షం కైవల్యం, విడుపు, అందం, ముక్తి. మోక్షం కైవల్యం, విడుపు, అందం, ముక్తి. అరుణం ఎరుపు, కుష్ఠువ్యాధి, బంగారం. అరుణం ఎరుపు, కుష్ఠువ్యాధి, బంగారం. మతం అభిప్రాయం, శాస్త్రం, సమ్మతి. అభిప్రాయం, శాస్త్రం, సమ్మతి. కొమ్మ స్త్రీ, శాఖ, కోట బురుజు. కొమ్మ స్త్రీ, శాఖ, కోట బురుజు. నిమ్మి ప్రేమ, నెమ్మది, నెమలి. నిమ్మి ప్రేమ, నెమ్మది, నెమలి. గగనం ఆకాశం, శూన్యం, దుర్లభం. గగనం ఆకాశం, శూన్యం, దుర్లభం. ఉదరం పొట్ట, యుద్ధం, నడుము. ఉదరం పొట్ట, యుద్ధం, నడుము. విన్యాసము ఉంచుట, చక్కని ప్రదర్శన, రచన. విన్యాసము నానార్థం ఉంచుట, చక్కని ప్రదర్శన, రచన. అమృతం సుధ, పాలు, ముక్తి. అమృతం సుధ, పాలు, ముక్తి. మబ్బు మేఘము, చీకటి, అజ్ఞానం. మబ్బు మేఘము, చీకటి, అజ్ఞానం. వృద్ధి అభివృద్ధి, వడ్డీ, సంతోషం. వృద్ధి అభివృద్ధి, వడ్డీ, సంతోషం. నయం నీతి, మృదువు, అందం. నయం నీతి, మృదువు, అందం. ఋతం సత్యం, నీరు, సత్ప్రవర్తన. ఋతం సత్యం, నీరు, సత్ప్రవర్తన. కాడ తొడిమ, బాణం. కాడ తొడిమ, బాణం. శరం రెల్లు, బాణం, నీరు. శరం రెల్లు, బాణం, నీరు. శీలము స్వభావము, సౌందర్యము. శీలము స్వభావము, సౌందర్యము.
తల్లి, మాత, పెద్దది, పూజ్యురాలు. తల్లి, మాత, పెద్దది, పూజ్యురాలు. పెద్ద, వృద్ధుడు, గొప్పవాడు, జ్యేష్ఠుడు. పెద్ద, వృద్ధుడు, గొప్పవాడు, జ్యేష్ఠుడు. అధికారం, దొరతనం, అధ్యక్షత, ఆశ్రయం. అధికారం, దొరతనం, అధ్యక్షత, ఆశ్రయం. అర్థము, ధనము, కారణం, శబ్దార్థం. అర్థము, ధనము, కారణం, శబ్దార్థం. సంతోషం, ఆనందం, తృప్తి, ధైర్యం. సంతోషం, ఆనందం, తృప్తి, ధైర్యం. పశువు, గొర్రె, ఆత్మ, ప్రమథగణము. పశువు, గొర్రె, ఆత్మ, ప్రమథగణము. కాలం, సమయం, నలుపు, చావు. చాలా ఇంపార్టెంట్ ఈ బిట్టు. కాలం, సమయం, నలుపు, చావు. రాజ్యం, రాష్ట్రం, ఏలుబడి, దొరతనం. రాజ్యం, రాష్ట్రం, ఏలుబడి, దొరతనం. మతి, ఎరుక, తెలివి, బుద్ధి. మతి, ఎరుక, తెలివి, బుద్ధి. కులం, వంశం, జాతి, ఇల్లు. కులం, వంశం, జాతి, ఇల్లు. గుణం, స్వభావం, వింటినారి, బుద్ధి. గుణం, స్వభావం, వింటినారి, బుద్ధి. సుధా, పాలు, అమృతం, సున్నం. సుధా, పాలు, అమృతం, సున్నం. ఈ విధంగా నానా అర్థాలని చదువుకుంటే మీరు ఖచ్చితంగా 2 మార్కుల్ని సాధించగలరు.
తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.